Hi friends, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం Vijayawada బుడమేరు దగ్గర అయితే ఉన్నాం అనమాట. మన బ్యాక్ సైడ్ చూసినట్లయితే వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయింది కదా. మన అంటే ప్రజలకు అలర్ట్ చేయకుండా సింగ్ నగర్ ఏదైతే ఉందో సింగ్ నగర్ మునిగిపోవడానికి కారణం బుడమేరు గేట్లు ప్రజలకు చెప్పకుండా ఉప్పడం వల్ల సింగ్ నగర్ మునిగిపోయింది అని అయితే మన జగన్ అన్న అయితే ఒక జోక్ వేసాడు అనమాట. సో ఆ బుడమేరు ఇదే అనమాట, బుడమేరు బ్రిడ్జ్ అనమాట. ఇది చూసారు కదా, ఈ బ్రిడ్జ్ ఇది బుడమేరుకి సంబంధించిన బ్రిడ్జ్. ఇది వచ్చేసి బుడమేరు అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి కొన్ని ఇల్లులు అయితే మునిగిపోయాయి అనమాట. చూసారు కదా ఎలా ఉన్నదో పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా వరకు వాటర్ తగ్గింది కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకి చూసినట్లయితే నీరు అక్కడ బాత్రూమ్ వెంటిలేటర్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకు నీరు అయితే రావడం జరిగింది. చూసారు కదా ఎలా ఉందో. బుడమేరు చాలా హైట్లో అయితే పారిందనమాట. మనకు అక్కడ చూసినట్లయితే పోలీసులు వీళ్ళందరూ కూడా కనిపిస్తున్నారు. ప్రజెంట్ ఈ లోపలికి రాకుండా వాళ్ళైతే అక్కడ ఉన్నారనమాట. సో ఈ బుడమేరు ఈ కాల్వ అంతా కూడా మనకి సింగ్ నగర్ ఉంది కదా, సింగ్ నగర్ పక్కలో అయితే ఇది ఎంత పోతూ ఉంటది అనమాట. మనకి కృష్ణా నది ఉంది కదా, ఆ కృష్ణా నది కాడ నుంచి ఇది అయితే ఇలా పారుతూ ఉంటది అనమాట. ఇదంతా కూడా సముద్రంలోకి కలిసిపోతుంది ఈ వాటర్ మొత్తం కూడా. ఇది ఏమైందంటే సింగ్ నగర్ ఈ కాల్వ అనేది గట్టు తగి సింగ్ నగర్ మీదకి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఏదైతే ఎక్కువ వర్షం అది పడ్డది, వర్షం పడతోనే గట్లు అయితే నానిపోయాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువ మోతాదులో వరద రావడం వల్ల ఆ గట్టు తగ్గిపోయి Singh Nagar Colony మీదకి ఇదైతే వెళ్ళిపోవడం జరిగింది అనమాట ఈ వరద మొత్తం కూడా. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం అయితే సింగ్ నగర్ కూడా వెళ్ళి చూద్దాం దాని పరిస్థితి ఎలా ఉందనేది. ఇప్పుడు ప్రజెంట్ నీరు తగ్గింది కదా, ఎంతో కొంత అయితే బాగానే ఉండుంటది. సో మొత్తం తగ్గిపోయిన తర్వాత కూడా ఇంకా ఒక 5 అడుగులు 4 అడుగులు అంటే మోకాళ్ళ వరకు నీరు అయితే వస్తుందని అంటున్నారు. చూద్దాం మరి అదే కూడా అక్కడ ఎలా ఉందో పరిస్థితి. మనం అయితే ప్రజెంట్ సింగ్ నగర్లో అయితే ఉన్నాం అనమాట. సింగ్ నగర్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మొత్తం అంతా వరద అంతా ఆరిపోయింది కానీ ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ కార్ అయితే చూసారు కదా మొత్తం పాడైపోయింది అనమాట. వాటర్ అది వెళ్ళిపోయింది, దాన్ని అయితే రిపేర్ చేసుకుంటున్నారు. మొత్తం బ్లీచింగ్ పౌడర్ ఇదంతా జల్లుతున్నారు అనమాట ప్రజెంట్.
అలాగే ప్రభుత్వం కూడా చాలా స్పీడ్గా పనులు అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే చూసారు కదా, మొత్తం రోడ్లన్నీ క్లీన్ చేయడం కానివ్వచ్చు, తర్వాత ఇంట్లోకి పోయిన వరద కానివ్వచ్చు, ఇవన్నీ కూడా నీట్గా చేస్తుంది. అలాగే మనకు వాటర్తో ఇంకా ప్రజెంట్ వాటర్ అయితే ఇంకా అవ్వాల్సింది ఉన్నది. సో ఈ విధంగా అయితే సింగ్నగర్ ప్రజలకైతే బియ్యం కానీ రేషన్కి సంబంధించిన ప్రతి వస్తువు కూడా అందిస్తున్నారనమాట ప్రభుత్వం. సో చూస్తారు కదా, ఇది మొత్తం కూడా మునిగిపోయిన ఏరియానే మొత్తం. ఇప్పుడైతే ప్రజెంట్ నీరు మొత్తం అండిపోయింది.
అబ్బాయి తీసుకునేదిగా తీసుకునేకి వెళ్ళమాకండి, నాకు సైన్ చేయాలి.
కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఇల్లులు ఉంటాయి కదా, కొన్ని అలాంటి ఇంట్లోని వాటర్ తీయడానికి కొన్ని బండ్లు అయితే వచ్చాయన్నమాట. ఇలాంటి బండ్లు ప్రతి గల్లీకి ఒకటి రెండు అయితే ఉన్నాయి. అన్నీ చూపించడం కుదరదు కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇది ప్రజెంట్ ఏంటంటే ఇల్లులు క్లీనింగ్ చేయడానికి వీళ్ళైతే ఈ పైప్ ద్వారాగా అక్కడ ఇక్కడ ఒక మొత్తం 3 ఇల్లులు ఉన్నాయి. 3 ఇల్లులు క్లీన్ చేయడానికి ఇప్పుడు అయితే ఫైర్ ఇంజిన్ వాడుతున్నారు అన్నమాట. సో ఈ బండ్లు అయితే చూసారు కదా, మొత్తం అన్నీ కూడా మెకానిక్ షాప్కి అయితే వెళ్తున్నాయి అనమాట. ఇలాగా ఒక బండి రెండు బండ్లు కాదు, ప్రతి ఈ గల్లీలో అయితే ప్రతి గల్లీకి కూడా ఇలాంటి బండ్లు తిరుగుతూనే ఉంటున్నాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే 2 బండ్లు 3 బండ్లు అయితే బండ్లు ఎక్కించుకెళ్తున్నారు. ఇదన్నమాట పరిస్థితి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇంకా వాటర్ అయితే లైట్గా ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే పాములు అంటే నిజంగా ఒకసారి ఆలోచించుకుంటే మనకు అర్థం కాదనమాట. చూసారు కదా పాములు ఎట్లున్నాయో. ఇలాంటి పాములు ఇంకా పెద్దవి ఉండొచ్చు, చిన్నవి ఉండొచ్చు, ఏదైనా పాము పామే కాబట్టి చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట. నిజంగా చూస్తూ ఉంటేనే ఏదోలా ఉంది. ఎందుకంటే నీరు పీకల లోతుకు వచ్చినప్పుడు మనకైతే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం నిండిపోయిందంట. అంటే అంత నీరు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకోండి. నిజంగా వాళ్ళైతే చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. చూసారు కదా ఎలా ఉందో. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, బంధువులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక 4-5 రోజులు ఉండి ప్రజెంట్ వచ్చి వరద తగ్గిందని తెలియగానే వీళ్ళైతే వచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నారనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. అంత నీరు వచ్చేసరికి వీళ్ళైతే ఇంట్లోనే ఉండిపోయడం జరిగిందనమాట. వాళ్ళకి తెచ్చి ఫుడ్ ఇవ్వడం తప్ప వేరే మార్గం అయితే లేదు, వాళ్ళు బయటకు వచ్చి తీసుకునే మార్గం అయితే లేదనమాట. సో ఇప్పటికీ కూడా నీరు చాలా వరకు తగ్గిపోయింది. అయినా కూడా ఇక్కడ ఇంకా నీరు ఇంకా ఒక 2 అడుగులు 3 అడుగులు నీరు అయితే ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పటికీ కూడా చాలా మంది ఇంట్లో సామాన్లు అన్నీ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉండే సామాన్లు మొత్తం కూడా ఈ విధంగా పాడైపోయాయి అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే చూసారు కదా, బియ్యం కానీ మొత్తం వీళ్ళు నిత్యావసరం సరుకులన్నీ కూడా ఇలాగా నాశనం అయిపోవడం అయితే జరిగింది. చూసారు కదా ఎలా ఉందో పరిస్థితి. అంటే ప్రతి గల్లీ కూడా ఇదే విధంగా ఉంది. సో ప్రజెంట్ అయితే నిత్యావసరం సరుకులు అయితే అందరికీ అందుతున్నాయి. అలాగే వీళ్ళు ఇంట్లో క్లీనింగ్ చేసినందుకు కూడా చాలా వరకు క్లీనింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి అంటే ప్రతి ఇంటికి ఒకేసారి రావాలంటే రాలేరు కాబట్టి అంటే ప్రభుత్వం కూడా అందరికీ ఒకేసారి సాయం చేయాలంటే చేయలేదు కాబట్టి చాలా వరకు అంటే క్లీన్ చేసే బండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బండ్లు కూడా ప్రతి గల్లీకి ఉన్నాయి. దగ్గరకు ఒక 6-7 బండ్లు అయితే మేమైతే చూడడం జరిగింది. సో అలాగే కొన్ని ఇంకా రాలేనివి అంటే బండ్లు లేని బండ్లు రాని ఇల్లులు ఉంటాయి కదా, అలాంటివి అయితే వాళ్ళే క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది ఈ విధంగా అయితే ఒక సింగ్ నగర్ కాలనీలో ఇంచుమించు ఒక 6-7 బండ్లు అయితే తిరుగుతున్నాయి అనమాట. ఓన్లీ రేషన్ ఇచ్చే బండ్లు మాత్రమే. తర్వాత వచ్చేసి ఇంకా మనకి ఫైర్ ఇంజిన్స్ ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి. ఇవి క్లీన్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే తిరుగుతున్నారు. దగ్గర ఒక 50 మంది వరకు తిరగవచ్చు అనమాట. ప్రతి గల్లీలో ముగ్గురు నలుగురు అయితే ఉన్నారు. చూసారు కదా ఎలా ఉందో ప్రజెంట్ పరిస్థితి అయితే ఇదనమాట. ఇవన్నీ కూడా సామాన్లు వాళ్ళవి, కార్లో కావచ్చు, తర్వాత వాళ్ళు ఇంట్లో సామాన్లు అన్నీ కూడా తీసి బయట నడిచేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పాడైపోయి ఇంకేనికి రేషన్ అందుతుందా లేదంటే క్లీనింగ్ చేసే వాళ్ళు కానీ, తర్వాత ఫైర్ ఇంజన్లు కానీ, తర్వాత ఇంకా ఎటువంటి హెల్ప్ అన్నా అందుతుందో లేదో మనమైతే ఎవరినన్నా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఇల్లు ఎలాగైతే ఉందో అదే విధంగా ఇలాంటి చిన్న చిన్న ఇల్లులన్నీ ఈ విధంగానే ఉంటాయి. సో ఇదైతే చూద్దాము, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, ఎలా ఉంది పరిస్థితి? చాలా దారుణంగా ఉన్నట్టుంది.
చాలా దారుణం. అంటే మామూలుగా రొటీన్గా వచ్చే వర్షానికే మాకు ఒక 1 అవర్లో మాకు ఈ గ్యాప్ అంతా ఫిల్ అయిపోద్ది అన్న.
ఓకే.
తర్వాత నైటు నైట్ 3:30 దాకా మేము శుభ్రం చేసుకున్నాము శనివారం నైట్.
ఓకే.
శనివారం నైట్ 3:30 దాకా క్లియర్ చేసుకొని సండే మార్నింగ్ 6కి అలా వచ్చి మా ఇంటి పక్కన ఆంటీ గారు తలుపు కొట్టి లేపితే మేము లేచాము.
ఓకే.
సమాచారం అంటే మాకు ఎవరు లేదు. ఒక 1 అవర్ అలా గ్యాప్ చూసుకున్నాము. నైట్ నిద్రపోయాము. 10 మినిట్స్లో మాకు దాదాపు వంటగదులంతా నిండిపోయింది.
ఓకే.
10 మినిట్స్ మేము బట్టలు సర్దుకోవడానికి లేదు. మా ఇంట్లో ఆడోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మేము ఏదన్నా కూడా ముందు బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి చాలా అంటే చాలా మాకంతా చాలా అంటే చాలా ఏదన్నా రిలీఫ్ కానీ ఏదన్నా చేసుకోవాలని ఏదన్నా బట్టలు తీసుకున్నా కూడా ఛాన్స్ లేదు.
చెప్పండి.
10 మినిట్స్లోనే మా ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయి మేమంతా అలా వదిలేసి రావడానికి కూడా మాకు ఛాన్స్ లేదు.
ఓకే.
ఇంకా డోర్లు ఏవైతే వేసామో ఆ డోర్లన్నీ పగిలిపోయి ఈ గదిలో పెట్టిన పక్క గదిలోకి వెళ్ళిపోయినాయి మా అన్నీ.
ఓకే. ఓకే.
ఆడోళ్ళు మేము ఇప్పుడు 10 రోజులు అన్నా మేము వచ్చి ఈ 10 రోజులు ఒంటి బట్టల మీద
ఓకే. అంటే 10 రోజులు ఇక్కడే ఉన్నారా లేదంటే వేరే?
10 రోజులు ఇక్కడే ఉన్నాము. అయితే రోడ్డు మీదే ఇంకా, ఎందుకంటే ఎవరైతే అధికారులు ఎవరైనా వచ్చి ఏమైనా సహాయం చేస్తారో హెల్ప్ చేస్తారేమో మేము చూపించడానికి విజిట్ చేసే వాళ్ళకి అన్నీ మేము ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకుంటాం.
ఓకే. అంటే
కానీ నీళ్ళన్నీ తగ్గిన తర్వాత ఇప్పుడు వస్తున్న చాలామంది ఛానల్స్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా అధికారులు లోపల
ఓకే. ఓకే. అంటే పెద్ద పెద్ద ఛానల్, మీడియా ఛానల్ ఏమన్నా వచ్చాయా? అంటే TV9 కానీ TV5 కానీ?
మాకు తెలిసి అయితే ఒక 2-3 వచ్చినాయి ప్రజెంట్ అయితే.
ఓకే.
ఎందుకంటే మేము ఇక్కడ ఉండి ఎవరైతే వస్తారో ఎవరు హెల్ప్ చేస్తారో ఒక వేలోనే ఉన్నాం మేమంతా.
ఓకే.
ఎందుకంటే మేము సర్వం చాలా అంటే చాలా నష్టపోయి ఉన్నాం.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే
ప్రజెంట్ బురద అయితే ఈ విధంగా ఉంది కదా, అంటే ఇంకా ఎక్కువ ఉందా లేకపోతే ఇంత ఇదే ఉందా?
ఇంకా ఎక్కువ ఉంది. మీరు చూడండి, మేము ఇంకా దగ్గర లాగేసాం.
అంటే చాలా వరకు తీసేశారు.
చాలా వాటికి తీస్తే చేయలేక ఇంట్లో లేడీస్ మా చిన్నపిల్లల్ని పెట్టుకుని చేయలేక లేడీస్ పెట్టుకుని రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి మేమంతా.
ఓకే. ఓకే. ఓకే.
మీరు ఒక్కసారి చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. తలుపులు తీస్తే పాములు కప్పలు, మేము చాలా లేడీస్ భయాందోళన భయపోయి మేము బయటకు వచ్చేసాం ముందు చేసుకోలేక.
ఓకే. ఓకే. అంటే చాలా మంది ఏం చేశారంటే మన బంధువులు ఎక్కడైనా గుంటూరులో కానీ వేరే హైదరాబాద్లో కానీ ఉంటారు కదా, అలాంటి దగ్గర ఎక్కడికి వెళ్ళలేదా?
మాకండి మాకు ఎవరూ లేరండి.
ఎవరు లేరు.
ఉన్న వాళ్ళు ఏంటంటే ఆర్ఆర్పేటలో మునిగిపోయి ఉన్నారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి లేదు, మేము ఎటు వెళ్తాం లేదు,
వాళ్ళకి లేదు. మీ బంధువులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా Vijayawada లోనే ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే ఇబ్బంది పడుతున్నారు.
Vijayawada లోనే ఉన్నారు, మాకెవరు లేరు.
ఓకే.
జరిగింది మాకు అనుకోకుండా ఇలా వచ్చేసింది. ప్రతిసారి మేమే లాస్ అవుతున్నాం. పోయినసారి ఒక 4 years back corona వచ్చి నాశనం చేసింది. ఇప్పుడు ఈ వరద సార్, ప్రతిదీ సమస్తం కోల్పోయాం. కట్టుగుడ్డలతో బయటకు వచ్చేసాం. ప్రాణాలైనా మిగిల్చుకున్నాం అనుకుంటున్నాం. మేము ఇది కావాలి అది కావాలని ఏం అడగం గవర్నమెంట్ని.
Okay. Okay. ఓకే.
మాకేం అవసరమో వాళ్ళే, మాకేమైతే మేము నష్టపోయామో వాళ్ళే ఆనందంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా.
Okay. Okay. అంటే గవర్నమెంట్ చాలా వరకు సాయం చేస్తుంది కదా, ఇప్పుడు మేము వస్తుంటే కూడా ఒక ఈ గల్లీలో అంటే గల్లీకి ఒక బండి ఉన్నదే చూసాం మేము. అంటే
సార్ నిన్నటి నుంచి మేము రండి వాటర్ ఏదో వచ్చి ఇల్లు క్లీన్ చేస్తున్నారు అంటున్నారు.
దాదాపు రేషన్ ఇచ్చే బండ్లు అయితే చాలా ఉన్నాయి. మీకు ఎంతవరకు సాయం అందింది?
రేషన్ ఇచ్చారు సార్, రేషన్ అయితే ఇచ్చారు సార్. వాటితో పాటు 2 మ్యాగీ ప్యాకెట్లు, 2 ప్యాకెట్ డబ్బా పాలలాగా వస్తాయి కదా, అంగన్వాడీస్ ఇస్తారు కదా, ఆ పాల ప్యాకెట్లు అవి ఏం చేసుకుంటాం సార్ మేము?
అవునవును అవును.
అవి మాకు లేకపోయినా పర్వాలేదు.
ఓకే ఓకే.
కట్టుగుడ్డలతో బట్టలు ఇచ్చాము, దుప్పట్లు ఇచ్చాము అంటున్నారు కానీ మా దాకైతే ఏమి రాలేదు సార్. ఎగబడి అయితే మేము రోడ్డు మీదకి వెళ్ళి తీసుకోలేము కదా సార్.
అదే అదే మీ దాకా రాలేదు, అక్కడి నుంచే అలాగా ఎవరెవరికో
అది ఏదో మేము జరిగినాయి సార్, హెల్ప్ అయితే జరిగింది, హెల్ప్ అయితే జరిగింది.
చాలా వరకు జరిగింది కానీ మీ దాకా రాలేదు.
ఫుడ్ అంతా మాత్రం బాగా చేశారు సార్. గవర్నమెంట్ అనే కాదు, చిన్న చిన్న వాళ్ళు రావటం, యూట్యూబర్స్ కానీ చాలా మంది చాలా సపోర్ట్ చేశారు సార్.
చిన్న చిన్న యూట్యూబర్స్
దానికి
చేశారు
చాలా సపోర్ట్.
మాత్రం అందరికీ Hats off sir, బాగా చేశారు.
okay ఓకే.
ఇలా మునిగిపోయిందంటే చిన్న చిన్న మీకులాగే యూత్ అందరు వచ్చి
ఎక్కువ యూట్యూబర్స్.
అంటే చాలా మంది ప్రభుత్వం నుంచి కూడా చాలా ఫుడ్ అయితే వచ్చింది. ఆ ఫుడ్ ఇక్కడి వరకు రావడానికి అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నేను లోపలికి రావడానికి లేదు కాబట్టి ఫుడ్ అక్కడే మళ్ళీ తెచ్చిన ఫుడ్ని అక్కడే పారేసి వెళ్ళిపోవడం కూడా
వచ్చింది సార్. బట్ ఏంటంటే లోపలికి రావటానికి లేదు. యా
సార్ అవును,
జరిగిందనమాట.
అవును సార్, అదే జరిగింది.
ఓకే.
అందులో బిర్యానీ మేము ఒక 10 డేస్ నుంచి మేము బయటే ఉంటున్నాం సార్. బ్యారేజ్ దగ్గర తినటం కానీ ఏదైనా కానీ బయట ఎవరైనా ఇస్తుంటే తింటున్నాం, అట్లాగే ఉంటున్నాం.
అక్కడే ఉంటున్నాం.
నైట్ మాత్రం ఎవరైనా ఫోన్ చేసి రండి ఎందుకు బయట ఉండడం అంటే వెళ్తున్నాము. లేకపోతే ఒక అసలు మేము ఎప్పుడు ఇలా ఫేస్ చేయలేదు. 2 డేస్ నుంచి నేను బస్ స్టాండ్లో ఉంటున్నాను సార్. నేను అక్కడే, నాకు బట్టలు కూడా లేవు.
ఓకే.
నా ఫ్రెండ్ ఈ బట్టలు తీసుకొని ఎవరిళ్ళకి వెళ్తాం సార్, మేము
అవునవును
వాళ్ళు కూడా మునిగిపోయినండి మా బంధువులు ఇల్లు
వెళ్ళలేం కదా.
అవునవును.
కూడా.
అందుకనే మేము బట్టలు తీసుకొని మా ఫ్రెండ్స్ని బట్టలు అడిగి
అంటే పడుకోవడం కానీ అక్కడే ఎవరైనా ఇస్తే ఫుడ్ తినడం, అక్కడే
బ్రిడ్జి మీద కట్టి
ఇక్కడ తినేయడం, ఇక్కడ ఉండడం, పగలంతా ఇక్కడ ఉండడం, ఇల్లుని పద్దాకా వచ్చి చూసుకోవడం,
పడుకోవడం, అక్కడే ఉండడం.
ఎవరన్నా వస్తారేమో,
బస్ స్టాండ్కి వెళ్ళి నిద్రపోవడం సార్. నిద్ర కూడా ఏం లేదు, బస్ స్టాండ్ ఎట్లా నిద్రపోతాం సార్, మనకి ఇళ్లల్లో
అవునవును.
ఎంతోమంది ఉన్నారు అక్కడ.
అలవాటైన వాళ్ళు.
అదే అదే.
వెళ్ళి అక్కడ కూర్చొని అట్లా మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు అయిద్దా అని ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వాటర్ ఇంట్లో నుంచి పోయిద్దా అని చెప్పి.
సో ఈ ఇల్లు మీ సొంతమేనా?
లేదండి, రెంట్కుంటున్నాం.
లేదు సార్, మేము రెంట్కుంటున్నాం.
ఇంట్లో రెంట్కుంటున్నాడు.
Yes sir,
so friends చూసారు కదా, ఇదే అనమాట పరిస్థితి.
yes sir.
ఆల్రెడీ ఇది ఒక రేకుల షెడ్. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ రేకుల షెడ్లో కూడా వీళ్ళైతే రెంట్కుంటున్నారు. చూసారు కదా వాతావరణం ఎలా ఉందో. ఇది వచ్చేసి 2 బెడ్రూమ్లు అయితే ఉందన్నమాట. మొత్తం పూర్తిగా వరదకే ఇవన్నీ పగిలిపోవడం అయితే జరిగిందనమాట. ఆ తలుపులు కానివ్వండి, అలాగే కిటికీలు కానివ్వండి, ఆ లోపల ఉన్న వస్తువులన్నీ కూడా పాడైపోయి ఏది కూడా పనిచేయదనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది ఒక ఇల్లే కాదు, ఇలాంటివి అంటే చిన్న చిన్న ఇల్లులు చాలా ఉన్నాయి. ఇప్పుడు 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు చాలా ఇల్లులు ఉంటాయి, పెద్ద పెద్ద ఇల్లులు కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో కానీ లేదంటే సెకండ్ ఫ్లోర్లో కానీ అలాగా పైకి పెట్టుకెళ్ళి వాళ్ళ సామాన్లు అయితే కాపాడుకుంటారు. సో వీళ్ళకి ఆ ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే ఈ ఇల్లులు ఉండడమే డౌన్లో ఉంటాయి. అలాగే ఒక పెద్ద అంటే ఒక 4-5 ఫ్లోర్లు అయితే వాళ్ళు కొంచెం హైట్లో కట్టుకుంటారు. వీళ్ళేంటంటే ఎప్పటి నుంచో ఉన్న ఇల్లులు కాబట్టి ఇవేంటంటే కొంచెం డౌన్లో ఉంటాయి. అదేవిధంగా వీళ్ళ ఇల్లు మొత్తం మునిగిపోయింది అనమాట. మొత్తం మునిగిపోవడం వల్ల సామాన్లు తీసుకెళ్ళడానికి కానీ ఏనికి అవ్వలేదన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే రోడ్డును కాదని దిగువలో ఉందన్నమాట. రోడ్డే హైట్లో ఉంది, చూసారు కదా, రోడ్డే హైట్లో ఉంది కాబట్టి నీరు కూడా ఆ చుట్టుపక్కల నీరు కూడా ఫస్ట్ ఇక్కడికే వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఇది మునిగిపోవడం అయితే జరిగిందనమాట. ఓకే అమ్మ, మరి ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా ఎవరో ఒకరు మీకైతే సాయం చేస్తారు ఖచ్చితంగా.
Thank you sir, thank you so much,
నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ సాయం చేయాలని.
మేము అధికారుల కోసమే waiting sir. Okay sir, thank you,
thank you so much.
Okay okay okay, thank you.
thank you.
So చూసారు కదా, ఈ వీడియో అయితే ఇంతవరకు అయిపోయింది. ఇంకా సింగ్ నగర్ కాలనీలో ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు వరకు ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, ఎంతో కొంత సాయం అయితే అందుతుంది అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు అయితే చాలా వరకు సేఫ్ అయ్యారు. కానీ చిన్న చిన్న ఇల్లులు అంటే చిన్న చిన్న పాకలు, చిన్న చిన్న ఇల్లులు, మేము వీడియోలో చూసినట్టు అలాంటి చిన్న చిన్న ఇల్లులు చాలా డ్యామేజ్ అనమాట. వాళ్ళు వస్తువులు పాడైపోయి, బట్టలు పాడైపోయి, ఏది కూడా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. వాళ్ళు సంపాదించుకుంది ఏమున్నా కూడా ఈ ఫ్రిడ్జ్లు కావచ్చు, బీరువాలు అవ్వచ్చు, మంచాలు కావచ్చు, ఏమన్నా కూడా పాడైపోయాయి అనమాట. సో కాబట్టి ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా ఇది వైరల్ అయితే అలాంటి వాళ్ళకి ఈ సింగ్ నగర్ చిన్న చిన్న ఇల్లులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సాయం అందుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. Okay friends, bye.